సబ్బవరం మండలం లగిశెట్టిపాలెం గ్రామం లా యూనివర్సిటీకి అతి చేరువలో ఎకరా యాభై సెంట్ల ల్యాండ్లో పదే సెంట్లు చొప్పున డివైడ్ చేసి ఇరవై నాలుగు అడుగులు రోడ్డు, గ్రావెల్ రోడ్డు కూడా వేసి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి ప్రతి పది సెంట్లకి మామిడి, కొబ్బరి మరియు సపోటా మొక్కలతో సెంట్లలో రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసి కస్టమర్స్కి అందించబడుతుంది. ఈరోజే సర్వే చేసి ఆల్రెడీ ప్లగ్ మార్కింగ్ కూడా ఇస్తున్నారు. ఈ ప్లగ్ మార్కింగ్ అయిపోయిన ఈరోజు ఈవినింగ్ కల్లా కంప్లీట్గా స్టోనింగ్ కూడా అయిపోతుంది. రేపు మార్నింగ్ అంతా రోడ్డు కూడా కంప్లీట్గా క్లోజ్ అవుతుంది. Near by law university, central maritime university, petro petroleum university, రకరకాల విద్యా సంస్థలు ఉన్నాయి. బస్సు రోడ్డు కూడా చాలా దగ్గర. సబ్బవరం టు చోడవరం రోడ్డుకి రెండు వందల మీటర్లు డిస్టెన్సు. చాలా విశ చాలా మంచి వాతావరణంలో ఎలాంటి పొల్యూషన్ లేకుండా మంచిగా డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
అయిపోయింది, అన్లోడ్ అయిపోయింది. ఎన్ని టన్నులు వచ్చింది?
ఎవరైతే ముందుగా ఈ సైట్లో అడ్వాన్స్ కట్టి బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ కూడా ఉచితంగా చేయబడుతుంది. ఇటు సిక్స్ లైన్స్ హైవేకి అయితే మూడు కిలోమీటర్లు, సబ్బవరం టు చోడవరం రోడ్డుకి అయితే రెండు వందల మీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ ల్యాండు. సరైనటువంటి వాతావరణం, ఫ్యూచర్లో మంచి గెస్ట్ హౌస్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ కట్టుకొని ఎవరైనా ఫ్యామిలీ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. చాలా చాలా విశాలకరమైనటువంటి వాస వాతావరణం చక్కగా ఉంటుంది. రేపు ఈవినింగ్ అంతా మీకు రోడ్స్తో సహా స్టోనింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. విత్ ఇన్ వన్ వీక్లో కాంపౌండ్ వాల్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అందరూ గమనించగలరు. నమస్తే.